అందరికీ శుభోదయం. మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో యూత్ అంతా కూడా వ్యాపారం మీద మొగ్గు చూపుతున్నారు. వ్యాపారం పెట్టాలి, వ్యాపారం పెట్టాలి, లాభాలు గడించాలి. ఒకరి దగ్గర మనం పనిచేయటం ఎందుకు, మన దగ్గరే మనం చాలామంది పనిచేసేలా చూడాలి. మనం చాలామందికి సర్వీసెస్ ఇవ్వాలి, చాలామంది మన దగ్గర జీవనోపాధి పొందాలి అని మనం ఆలోచన చేస్తున్నారు యూత్ అంతా. అది చాలా చాలా మంచి విషయమే, నేను కాదు అని నేను అన్నా. మీ అందరికీ తెలుసా, అసలు వ్యాపారం పెట్టాలి అన్నట్టయితే ముందర మనం ఏ విధంగా స్టెప్ తీసుకోవాలన్నది మీ అందరికీ ఏమైనా తెలుసా? అవును తెలుసు అని చాలామంది చెప్తున్నారు. అందులో ఒక స్టూడెంట్ నాకు చెప్పాడు, ఒక ఎంప్లాయీ ఒక స్టూడెంట్ నాకు చెప్పాడు, మనకి పుష్కలంగా పెట్టుబడి ఉన్నట్టయితే మనం మన వ్యాపారం పెట్టచ్చని అన్నాడు. అదే పుష్కలంగా పెట్టుబడి మనంతట మనం పెట్టుకోవచ్చు, లేదు అన్నట్టయితే మనకు లోన్స్ ఇస్తున్నారు అన్నమాట. ఆ యొక్క దాని ప్రకారంగా పెట్టుకోవచ్చని ఆ అబ్బాయి చెప్పాడు. అయితే అది ఒకటి ఉంటే సరిపోతుందా మీకు? పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ కూడా లాభాలు పొందుతున్నారా? పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ వ్యాపారం సక్సెస్ అవుతుందా? కాదు అనే చెప్పవచ్చు. సరే, ఇంకొక స్టూడెంట్ ఇంకొక ఎంప్లాయీ నాతో ఏమన్నారు అన్నట్టయితే, వ్యాపారం పెట్టాలంటే సరైన ప్లేస్ కావాలండి అన్నాడు. సరే అయితే సరైన ప్లేస్ ఉంటే చాలా మంచిది, సెంటర్ చూసి పెట్టాలి వ్యాపారం అని నేను అన్నాను. సెంటర్ చూసి వ్యాపారం పెట్టినట్టయితే ఎంతమంది సక్సెస్ అవుతున్నారు అందులో అని నేను అడిగాను. చాలామంది సక్సెస్ అవ్వట్లేదు, సక్సెస్ రేట్ చాలా తక్కువ మంది ఉంది అని అంటున్నారు. మరి ఏమిటి? సరే, చాలామంది అన్నారు మనకి అపారమైన అనుభవం కావాలని అన్నారు. సరే అయితే అనుభవం ఉంది, అనుభవంతో పెట్టారు వ్యాపారం చాలా మంచిది. తనకి అనుభవం రావాలంటే ఏదో జర్నలిస్ట్ చదవాలి, లేదంటే ఆ వ్యాపార సంస్థలో పని చేయాలి, చేస్తే వస్తుంది అనుకోండి. అతను వ్యాపార సంస్థలో పనిచేశాడు, అపారమైన అనుభవాన్ని గడించాడు, కానీ పెట్టాడు. పెట్టిన వెంటనే ఆ యొక్క వ్యాపారం కూడా సక్సెస్ కాలేదు కొంతమందికి. అయినట్టయితే ఇంకా మనకి క్యాపిటల్ ఉంది కానీ సక్సెస్ అవ్వలేదు. సరైన స్థలం, మార్కెట్లో స్థలం చూసుకున్నాం, అది కూడా సక్సెస్ అవ్వలేదు. అపారమైన అనుభవం ఉంది, సక్సెస్ అవ్వలేదు. ఇంకో అతను అన్నాడు, పుష్కలంగా స్టాక్స్ పెట్టాలంటే స్టాక్స్ మెయింటైన్ చేయాలి, వచ్చిన జనాలకి లేదు అని అనకూడదు, ఒక బిజినెస్ మాల్స్లా పెట్టాలి, అన్నీ కూడా ఒకే దగ్గర పెట్టాలి అని అన్నాడు. అది కూడా కరెక్టే, కానీ అలా పెట్టావు క్యాపిటల్ ఎక్కువైపోతుంది. ఏది ఏది గుండు సూది దగ్గర నుంచి మొత్తం పెద్ద వెహికల్ వరకు ఉంటుంది, కానీ అక్కడ కూడా వాళ్ళు సక్సెస్ కాలేదు. అంటే సక్సెస్ కాకపోవడానికి కారణాలు ఏంటి, ఎందుకు సక్సెస్ కాలేదు? ఇవన్నీ ఏమీ కాదు. అంటే వ్యాపారం పెట్టాలన్నట్టయితే పెట్టుబడి ఉండాలి అన్నమాట వాస్తవం అయితే అవ్వచ్చు, కానీ అది ఒక పార్ట్ మాత్రమే.
వ్యాపారం పెట్టాలన్నట్టయితే సరైన వ్యాపార స్థలం ఉండాలి అని అనుకోవటం అది ఒక పార్ట్ మాత్రమే. వ్యాపారం ప్రారంభం చేయాలి, వ్యాపారంలో సక్సెస్ కావాలి అన్నట్టయితే మటుకు స్టాక్స్ మెయింటైన్ చేయాలి, అది ఒక పార్ట్ మాత్రమే. వ్యాపారం చేయాలి అన్నట్టయితే అపారమైన అనుభవం కావాలి, అది ఒక పార్ట్ మాత్రమే. మరి ఇవేమీ కాదు, వ్యాపారం సక్సెస్ అవ్వటానికి, వ్యాపారం పెట్టడానికి కారణాలు ఏమిటి అని మనం ఆలోచన చేస్తుంటే మనము మీ యొక్క జాతకం చూసుకోవాలి. ఫస్ట్ మీరు ఎక్కడికి వెళ్ళాలి అన్నట్టయితే సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళాలి. సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి నేను వ్యాపారం చేయాలనుకుంటున్నాను, వ్యాపారంలో నాకు అనుభవం ఉంది, అదేవిధంగా పెట్టుబడి కూడా ఉంది, సరైన సెంటర్ కూడా ఉంది, జనాలు కూడా వచ్చే వాళ్ళు గ్యాదరింగ్ కూడా బాగానే ఉండొచ్చు, ఒక పెద్ద బిజినెస్ మాల్ లాగా పెట్టాలనుకుంటున్నాను అయినట్టయితే నాకు అనుభవం ఉన్నా ఏమన్నప్పుడైనా సరే మీరు వ్యాపారం నాకు అచ్చి వస్తున్నారా అలా మీరు చెప్పండి అనాలి. అప్పుడు సిద్ధాంతి గారు మీ యొక్క జాతకాన్ని చూసి వ్యాపారం మీకు సక్సెస్ అవుతుందా లేదా అని చెప్తారు. ఆయన ఏ విధంగా చెప్తారంటే ఆయన నోటి మాట ప్రకారంగా చెప్పరు. మీ యొక్క జాతకం అంటే మీ పుట్టిన సమయాన్ని బట్టి, మీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, టైమ్ ఆఫ్ బర్త్ని బట్టి, ప్లేస్ ఆఫ్ బర్త్ని బట్టి, మీ యొక్క బర్త్ స్థానాన్ని బట్టి కూడా ఆయన చెప్తారు. ఎలాగన్నట్టయితే ద్వాదశ భావాలు ఉంటాయి. అందులో లగ్న భావం, ద్వితీయ భావం, సోదర భావం, తర్వాత మాతృభావం, పుత్రభావం, షష్ఠభావం, కలత్రభావం, సప్తమ భావం, అష్టమ భావం, భాగ్యభావం, దశమ భావం, లాభభావం, వ్యయభావం అని ఉంటాయి. వీటిల్లో వ్యాపారం చేయాలి అన్నట్టయితే మటుకు మీకు చాలా చాలా బాగా నప్పేది ఏంటంటే ధనభావం కావాలి, రెండో ఇల్లు, తర్వాత ఐదో ఇల్లు గురించి చూసుకుంటూ ఉండాలి, తర్వాత మీకు ఏడో ఇల్లు చూడాలి, పదో ఇల్లు చూడాలి, పదకొండో ఇల్లు చూడాలి. ధనభావం బాగుందా లేదో చూడాలి, మీకు ఫైనాన్షియల్గా మీరు సౌండా కాదో చూసుకోవాలి, ధనం గ్యాదర్ చేయగలరా లేదో చూసుకోవాలి. అందుకే ధనభావం, ధనభావంలో మంచి గ్రహాన్ని ఉండాలి, ధనభావాధిపతి మంచి గ్రహంతో కలవాలి, తర్వాత ధనభావాన్ని మంచి గ్రహం చూడాలి, ధనభావాధిపతిని కూడా మంచి గ్రహం చూడాలి. ఆ విధంగా చూసినట్టయితే మీకు ఫైనాన్షియల్గా సౌండ్ వస్తుంది, ఫస్ట్ పాయింట్. రెండవది మీకు ఐదో భావం చూడాలి. ఐదో భావం అన్నట్టయితే అది మనస్సు భావం, బుద్ధి భావం. మీరు వ్యాపారంలో బుద్ధి కేంద్రీకరించాలి. వ్యాపారం పెట్టిన వెంటనే చాలా కష్ట నష్టాలు ఎన్నో ఉంటాయి. ఓర్పు ఉండాలి, ఓరిమ ఉండాలి, దాని తర్వాత మీకు సహనం కూడా ఉండాలి. ఎన్నో ఉన్నాయా లేదా, తర్వాత వచ్చిన కస్టమర్స్ని ఆకట్టుకునే విధంగా మాట మాట్లాడాలి. ఇవన్నీ కూడా పంచమ భావంలో వస్తాయి, బుద్ధి భావంలో వస్తాయి. పంచమ భావాన్ని మీరు వెరిఫై చేసుకోవాలి. ఆ యొక్క పంచమ భావాధిపతి మంచి స్థానంలోగానే ఉన్నట్టయితే మీకు మంచి బుద్ధి బలం ఉంటుంది.
పంచమ భావంలో మంచి గ్రహం ఉన్నట్టయితే మీకు మంచి బుద్ధి బలం ఉంటుంది. పంచమ భావాన్ని మంచి గ్రహం చూడాలి, శుభగ్రహం చూడాలి, ఎన్ని రకాలు కూడా పంచమ భావం చూడాలి. ఇక దశమ భావం, దశమ భావం అంటే వృత్తి భావం. ముఖ్యంగా మెయిన్ ఈ వృత్తి భావం ఒకటి కూడా కంపల్సరీగా చూడాలి. మీకు వృత్తి నిర్ణయం చేయటానికి ఈ యొక్క వృత్తి, ఈ యొక్క భావం ఉపయోగపడుతుంది. అయినట్టయితే మీకు దశమ భావ భావంలో శుభగ్రహాలు ఉండాలి. దశమ భావాధిపతి మీకు పాపస్థానంలో ఉండకూడదు, శుభస్థానంలో ఉండాలి. తర్వాత దశమ భావాన్ని పాపగ్రహం చూడకూడదు, శుభగ్రహం చూస్తూ ఉండాలి. తర్వాత దశమ భావం భావాధిపతి శుభగ్రహాలతో కాంబినేషన్ అయి ఉండాలి. ఈ విధంగా కర్మస్థానం దశమ భావం భావం బాగున్నట్టయితే మీకు పెట్టే వ్యాపారంలో మీకు సక్సెస్ రేట్ బాగుంటుంది అని వారు చెప్తారు. ఎన్ని బాగానే ఉన్నాయి, మీకు ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది, మీకు బుద్ధి కూడా బాగానే ఉంటుంది, వ్యాపార స్థానం కూడా బాగానే ఉంటుంది. కానీ మీకు అందులో లాభాలు తీయగలరా లేదా అన్నది కూడా చూసుకోవాలి. వ్యాపారం పెట్టారన్నట్టయితే లాభం గురించే కదా, నాలుగు నాలుగు రూపాయలు సంపాదించుకోవడం కోసం మనం వ్యాపారం పెడతాము. అంటే ఈ యొక్క లాభం మీకు ఎలా తెలుస్తుంది అన్నట్టయితే ఏకాదశ భావం లాభభావంలో వల్ల తెలుస్తుంది. ఏకాదశ భావాధిపతి మీకు మంచి గ్రహం అయి ఉండాలి, శుభగ్రహం ఉండాలి, మంచి లాభాలు తీస్తారు. ఏకాదశ భావాధిపతి మీకు శుభగ్రహంతో కలిసి ఉండాలి. ఏకాదశ భావంలో శుభగ్రహం ఉండాలి, ఏకాదశ భావంలో శుభగ్రహ వీక్షణ ఉండాలి. ఈ విధంగా ఉన్నట్టయితే మీకు వ్యాపారంలో అంటే ఫైనాన్షియల్గా సౌండ్ ఉంటుంది, బాగుంటుంది. ప్లేస్ వెన్యూ కూడా బాగుంటుంది. మీకు వచ్చిన కస్టమర్స్ని ఆకట్టుకునే బుద్ధి బలం కూడా మీకు బాగుంటుంది. నెక్స్ట్ వృత్తి మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. నెక్స్ట్ లాభాలు కూడా తీయగలరు. ఇది వ్యాపారం యొక్క మీకు సక్సెస్ అవుతుందా లేదా అన్నది ఈ విధంగా ఉంటుంది. చాలామంది ఇదేమీ తెలియకుండా జాతకాలు చూపించుకోకుండా మనం వ్యాపారాలు పెడుతుంటాము, నష్టపోతూ ఉంటాము. ఆ పక్క స్థాలే మంచి కోట్ల రూపాయలు అమ్ముద్ది, మనం అమ్మలేము. ఎందుకు అమ్మలేము అన్నట్టయితే ఇది మన చేతిలో మన అంగట్లో అల్లో అన్నీ ఉన్నాయి, అల్లుడు నోట్లో శని ఉంది అన్నట్టుగా మనకి అన్నీ ఉన్నాయి, వనరులు ఉన్నాయి. కానీ మనకి జాతకం బాగోలేదు, బాగున్నాడు వ్యాపారం చేయలేము. కాబట్టి మీరు ఫస్ట్ వ్యాపారం నిమిత్తం జాతకం చూపించుకోవాలి. నెక్స్ట్ చాలామంది ఇప్పుడు యూత్ కూడా అడుగుతున్నారు పార్ట్నర్షిప్ వ్యాపారం చేయాలని. మీకు పార్ట్నర్షిప్ వ్యాపారం చేయాలి అన్నట్టయితే ఎవరు పడితే వాళ్ళతో చేయకూడదు. మీకు సప్తమ భావం అన్నది ఉంటుంది, అంటే తొమ్మిదవ భావం.
ఈ యొక్క సప్తమ భావం లైఫ్ పార్ట్నరు, బిజినెస్ పార్ట్నర్ గురించి ఇస్తుంటుంది. కాబట్టి ఈ యొక్క భావం బాగుందా లేదా అన్నది చూసుకోవాలి. బాగున్నట్టయితే పార్ట్నర్షిప్లో వ్యాపారం చేయవచ్చు, లేకపోతే లేదు. తర్వాత మీ యొక్క చేయబోయే పార్ట్నర్కి మీకు కూడా జాతకాలు పొంతనయ్యిందో లేదో చూసుకోవాలి. ఆ విధంగా చూసుకున్నట్టయితే అప్పుడు అన్నీ కూడా సక్సెస్ రేటు బాగుంటుంది. కాబట్టి మీకు నేను మరొకసారి విన్నవించుకుంటున్నాను, ఏమిటి అన్నట్టయితే మీరు వ్యాపారం పెట్టాలి, వ్యాపారంలో సక్సెస్ అవ్వాలని మీకు కోరికగానే ఉన్నట్టయితే మీకు జాతకరీత్యా ధనభావం బాగోవాలి, అంటే ఫైనాన్షియల్గా సౌండ్ అవ్వాలి. తర్వాత పంచమ భావం బాగు బాగోవాలి, మీకు బుద్ధి బలం బాగోవాలి, వచ్చిన కస్టమర్స్ని ఆకర్షించుకునే విధంగా మీరు మాట్లాడాలి. తర్వాత దశమ భావం బాగోవాలి, వ్యాపారం మీకు నచ్చిందా లేదో చూసుకోవాలి, మీకు వ్యాపారంలో లాభాలు వస్తాయా లేదా లాభభావం బాగోవాలి. నెక్స్ట్ మీరు పార్ట్నర్షిప్ వ్యాపారం పెట్టాలి అన్నట్టయితే మటుకు సప్తమ భావం కంపల్సరీగా చూడాలి. ఇవన్నీ చూసినట్టయితే మీకు ఎన్ని వనరులు ఉన్నాక అప్పుడు సక్సెస్ అవుతుంది. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నది ఏంటంటే, మీరు మటుకు వ్యాపారం పెట్టాలని సత్సంకల్పం మీ మనసులోకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మీరు మీకు దగ్గరలో ఉన్న సిద్ధాంతి గారికి మీ జాతకాన్ని చూపించి, నాకు వ్యాపార సమయం వచ్చిందా లేదా, నేను వ్యాపారంలో సక్సెస్ అవుతున్నా లేదా అని ఎన్ని రకాలుగానో చూపించుకోండి. ఇది వ్యాపారంలో సక్సెస్ అయిన వాళ్ళ యొక్క రహస్యం. అంటే వాళ్ళకి కృషి ఉంది, అన్నీ బాగున్నాయి, వాళ్ళకి సరైన ప్లేస్ ఉంది, సరైన కస్టమర్స్ ఉన్నారు, తర్వాత వ్యాపారంలో లాభాలు గడించే శక్తి ఉంది, వ్యాపారం బాగానే ఉంటుంది. అయినట్టయితే జాతకం బాగోకపోతే మటుకు ఇవన్నీ కూడా సక్సెస్ కావని మరొకసారి గ్రహించండి. శుభం భూయాత్, ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.